నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
వనపర్తి జిల్లా ఖిల్లా ఘనపురం మండల కేంద్రానికి చెందిన 9 మంది చిన్నారులు స్కూల్ లేకపోవడంతో ఇంటి ఆవరణలో ఆడుకుంటూ అడవి ఆముదం కాయల గింజలు దంచుకుని తినడంతో వాంతులు, విరేచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గమనించిన కాలనీవాసులు తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన మండల కేంద్రంలోని పీహెచ్సీలో ప్రథమ చికిత్స చేసి అక్కడి నుండి వనపర్తి హాస్పిటల్కు తరలించారు. చిన్నారులను అడ్మిట్ చేసుకుని వైద్యం అందించిన డాక్టర్లు చిన్నారుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు వెల్లడించారు.
హేమంత్, హేమంత్, హేమంత్.
ఏమైందమ్మా? సిస్టర్, ఇవన్నీ పోయేటట్టు పెట్టు, లేదంటే
హలో అండి, నేను డాక్టర్ పంతులాల్, ఎండి పీడియాట్రిషియన్. బంగారా సార్ వచ్చేసి ఆర్ఎంఓ ఇక్కడ ఎంసీహెచ్ బిల్డింగ్. ఇవాళ మనకి గన్పూర్ నుంచి 8 మంది పిల్లలు వచ్చిండ్రు. సో వాళ్ళందరూ వచ్చేసి అడవి ఆముదం గింజలు అని చెప్పేసి ఆ గింజలు పలగొట్టి లోపల ఉన్న పలుకులు తిని ఇనిషియల్ మన గన్పూర్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి మన దగ్గరికి ఎంసీహెచ్ నర్సింగాపల్లికి వచ్చి అడ్మిట్ అయ్యిండ్రు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కంప్లైంట్స్ వచ్చేసి వాంతులు ఉండే, అండ్ వాంతులతో పాటు విరేచనాలు, వాంతులు. సో ప్రస్తుతానికి అడ్మిషన్ చేసిన తర్వాత మనకి వాంతులు, విరేచనాలు అయితే కొంచెం కంట్రోల్కి వచ్చినవి. సో మిగతా ఆ 8 మంది పేషెంట్ అయితే అందరు ప్రస్తుతానికి అయితే కాన్షియస్ ఉన్నారు. ఏవైతే ఆ గింజలు తినడం వల్ల వాటి నుంచి వచ్చే కాంప్లికేషన్స్ అంటే లైక్ ఎక్సెస్ గా తిన్నప్పుడు ఒక్కొక్కసారి కిడ్నీ పైన ఎఫెక్ట్ పడడం కానీ, లివర్ పైన ఎఫెక్ట్ పడడం కానీ, ఇంకా ఎక్కువ మోతాదుగా ఎక్కువ తిన్నప్పుడు మనకు ఒక్కొక్కసారి బ్రెయిన్కి వెళ్ళిన తర్వాత ఫిట్స్ రావడం కానీ, తర్వాత మతిస్థిమితం కోల్పోవడం కానీ ఇలాంటి పరిణామాలు ఉంటాయి. సో ప్రస్తుతానికి పిల్లలకైతే వాళ్ళ పేషెంట్ వాళ్ళకి అందరికీ 24 గంటల నుంచి 48 గంటల వరకు అబ్జర్వేషన్ చేస్తున్న తర్వాత ఏవైతే కాంప్లికేషన్స్ అంటే పరిణామాలు వస్తాయో పరిణామాలు బట్టి ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ ఏజ్ వచ్చేసి అందరి పిల్లలకి 3 నుంచి 7 ఇయర్స్ మధ్యలో ఉన్నారు. కొంతమంది 3 ఇయర్స్ ఉన్నారు, కొంతమంది 5 ఇయర్స్, 4 ఇయర్స్, 7 ఇయర్స్ అట్లా ఉన్నారు. అందరు పేషెంట్లు అందరు స్టేబుల్ గా ఉన్నారు. ఒక ఇద్దరు పిల్లలకి వచ్చేసి కొంచెం చేతులు వాపులు ఉన్నాయి. అంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ లో మేబీ క్యానులా పెట్టడం వల్ల ఫ్లూయిడ్ ఎక్కువ ఎక్కువ తక్కువ కావడం వల్ల ఉండొచ్చు అని అనుకుంటున్నాము. సో ప్రస్తుతానికి వెయిట్ చేసి చూడాలి.
చూడాలి.